క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. నిర్గమకాండము ఎనిమిదవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ఈ అధ్యాయంలోని మూలవాక్యంగా పద్దెనిమిదవ వచనం నేను చదువుతున్నాను. శకునగాండ్రు కూడా పేలను పుట్టించవలనని తమ మంత్రముల చేత అట్లు చేసిరి, కానీ అది వారి వలన కాకపోయెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఐగుప్తులో మోషే అహరోనులు అద్భుతాలు చేయడం ప్రారంభించారు. ఏడవ అధ్యాయంలో మొదటగా మనం చూస్తాం, పదవచనంలో మోషే అహరోనులు ఫరో ఎదుటకు వెళ్ళి తమ చేతిలో ఉన్నటువంటి కర్రను పడవేయగా అది సర్పంగా మార్చబడుతుంది. అయితే ఫరో తన విద్వాంసులను మంత్రజ్ఞులను పిలిపించినప్పుడు ఆ శకునకానులు కూడా మంత్రముల చేత అలాగ చేశారు. కానీ ఇక్కడ ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, మరి అహరోను కర్ర వారి కర్రను మృంగివేయటం. అయినా కూడా ఫరో హృదయం కఠినమైపోయింది కనుక ఈ అద్భుతాన్ని బట్టి నేనేమి ప్రజల్ని పంపేయనని ఆ ఫరో చెప్పడం మనం చూస్తాం. అయితే ఇక్కడే అద్భుతాలు మొదలవుతున్నాయి, విస్తరించబడుతున్నాయి. ఐగుప్తు మీదికి దేవుడు పంపబోయే తెగుళ్ళు ప్రారంభమవుతున్నాయి. మొట్టమొదటి తెగులు ఏంటంటే నీరు రక్తముగా మార్చబడటం. మోషే అహరోనులు ఐగుప్తు దేశంలో ఉన్న నదులు లేదా మరి కాలువలు, మంచినీరు, ఇక ఇళ్లలో ఉన్నటువంటి అంతా కూడా రక్తముగా మార్చబడినట్లుగా ఆ కాలువ మీద తమ కర్రనెత్తి కొట్టినప్పుడు ఐగుప్తులో నీళ్ళన్నీ కూడా రక్తంగా మార్చబడి కంపు కొట్టి చేపలన్నీ చచ్చిపోయి ప్రజలు తాగేదానికి వీలు కాకుండా పోయింది. అయితే ఇంత గొప్ప అద్భుతాన్ని బట్టి ఒకవేళ మోషే ఏదైనా లోబడ్డాడంటే మో సారీ ఫరో ఏదైనా లోబడ్డాడంటే తన దగ్గర ఉన్నటువంటి శకునగానులు ఎవరైతే ఉన్నారో వారిని మళ్ళీ పిలిపించాడు. ఇలాంటి అద్భుతం వాళ్ళు చేయగలుగుతారా లేదని. ఏడవ అధ్యాయంలో మనం చూస్తే ఇరవై రెండవ వచనంలో ఐగుప్తు శకునగానులు కూడా తమ మంత్రముల వలన అట్లు చేయగా యెహోవా చెప్పినట్టు ఫరో హృదయం కఠినమైంది కనుక అతడు మోషే అహరోనుల మాట వినడం మానేశాడు. ఇక ఎనిమిదవ అధ్యాయం ప్రారంభంలో ఆ ఏటిని కొట్టినటువంటి ఒక ఏడు దినముల తర్వాత యెహోవా తిరిగి మోషేతో మాట్లాడుతూ, నీవు ఫరో యొద్దకు వెళ్ళి నన్ను సేవించుటకు నా జనులను పోనిమ్ము, లేని ఎడల ఏటిలో కప్పలు విస్తారముగా పుట్టును, అవి నీ ఇంట, నీ పడక గదిలో, నీ మంచం మీదికి, నీ సేవకుల ఇళ్ళకి, నీ జనుల మీదికి, నీ ఆ పొయ్యిలోనికి, నీ పిండి పిసుకు తొట్టిలోనికి ఎక్కి వచ్చును. ఆ కప్పలు నీ మీదికి, నీ జనుల మీదికి, నీ సేవకులందరి మీదికి వచ్చునని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పమన్నాడు. ఎప్పుడైతే ఐగుప్తు మీదికి అహరోను తన చేతిని అలా చాపాడో ఐగుప్తు దేశం అంతటి మీదికి కప్పలెక్కి వచ్చాయి. కానీ ఆశ్చర్యం ఏంటంటే ఏడవ వచనంలో శకునగాండ్రు కూడా తమ మంత్రముల వలన అలాగు చేసి ఐగుప్తు దేశం మీదకి కప్పలు రాజేసిరి. ఇక్కడ దేవుని ద్వారా పంపబడినటువంటి మోషే కూడా ఒక పెద్ద పరీక్ష అని చెప్పాలి. ఎందుకంటే గతంలో ఇటువంటి అద్భుతాలు మోషే ఎప్పుడు చూడలేదు. అయితే ఈ మోషే దేవుని అప అనుమతి చేత అద్భుతాలు చేస్తున్నప్పుడు ఒకటి రెండు మూడు శకునగాన్లు మంత్రజ్ఞులు కూడా ఇలాగ చేస్తూ ఉంటే మీరు గమనించండి, మోషేకైనా అహరోనుకైనా ఇదేంటి దేవుడు ఇంత గొప్ప దేవుడు, సర్వశక్తిమంతుడు, నేను ఉన్నవాడను అని చెప్పాడు. ఆ ఆయన పితరులకి ఇచ్చిన వాగ్దానం నెరవేర్చడానికి నేను నా ప్రజల దగ్గరికి దిగొచ్చాను అంటున్నాడు. ఇంత గొప్ప ఆ అద్భుతాలు చేస్తున్నటువంటి దేవునితో సమానంగా ఈ మంత్రజ్ఞులు చేస్తున్నారే అని కాస్త నిజంగా తప్పకుండా ఆలోచించే ఉంటారు. అయితే కంటిన్యూగా వీరు దేవుని దగ్గరికి వెళ్తున్నారు. ఒక్కొక్క అద్భుతం జరిగిన తర్వాత దేవునితో మాట్లాడుతున్నారు. దేవుడు వాళ్ళను నచ్చజెప్పి మళ్ళీ పంపు మళ్ళీ పంపిస్తున్నాడు. తిరిగి వచ్చి ఫరో ఎదుట నిలబడుతున్నారు. అయితే ఇక్కడ ఒక మాట నేను మీకు జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతున్నాను. అదేంటంటే నిర్గమకాండం ఎనిమిదవ అధ్యాయంలో పదహైదవ వచనం చూడండి. ఫరో ఉపశమనము కలుగుట చూచి యెహోవా సెలవిచ్చినట్టు తమ హృదయమును కఠినపరుచుకుని వారి మాట వినకపోయాను. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, అప్పుడప్పుడు మన జీవితంలో కూడా కొన్ని ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు, శోధన కలిగినప్పుడు ఆ ప్రజలు ఆ దేవుని యందు భయం కలిగి ప్రార్థించటం, ఉపవసించటం, కనిపెట్టడం, ఎదురు చూడటం మనం చూస్తూ ఉంటాం. అయితే కాస్త ఉపశమనం కలిగిన తర్వాత కాస్త బాగుంది అనుకో వెంటనే ఆ ఇంటెన్సిటీ తగ్గిపోవటం. నిజంగా అందుకనేమో దేవుడు అంటాడు కదా, ఇజ్రాయేలు నీ భక్తి మేఘము వలె ఉన్నది, అది ఇంతలో కనబడుతూ ఇంతలో మాయమవుతున్నది. అంటే కాన్స్టాంట్గా ప్రభు పట్ల మన భయభక్తులను, మన ప్రార్థనా జీవితాన్ని నిజంగా కొనసాగించాలని దేవుని యొక్క ఉద్దేశం. అయితే ఇలాగ మోషే అహరోన్లు అద్భుతాలు చేయటం, వారితో పోటీగా ఆ ఐగుప్తు శకునగాన్లు అద్భుతం చేయటం ఎంతో కాలం కొనసాగలేదు. ఇది చాలా అద్భుతకరమైన సంతోషకరమైన విషయం ఏంటంటే, ఇక పదహారు వచనంలో చూడండి మీరు, అందుకు యెహోవా మోషేతో, నీవు నీ కర్ర చాపి ఈ దేశం మీద ఈ దేశపు ధూళిని కొట్టుము, అది ఐగుప్తు దేశం అంతటా పేలగును అహరోనుతో చెప్పమనగా వారట్లు చేసిరి. అహరోను తన కర్ర పట్టుకొని చేయి చాపి ఆ దేశపు ధూళిని కొట్టినప్పుడు దేశమంతా పేలండి. తలలో ఉంటాయి కదా ఈ పేలు, మనుషుల మీద, జంతువుల మీద. ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ఆ ధూళి అంతా కూడా పేలగా మార్చబడింది. ఫరో యథావిధిగా తన దగ్గర ఉన్నటువంటి ఈ మంత్రజ్ఞులను, శకునగానులను పిలిచాడు. వాళ్ళు కూడా ఈ అద్భుతం చేస్తారని అదే మనం చదివాం పద్దెనిమిదవ వచనంగా. శకునగానులు కూడా పేలను పుట్టించవలని తమ మంత్రముల చేత అట్లు చేసిరి, కానీ అది వారి వలన కాకపోయెను. ఇదే మాట ఇదే మాట పదే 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 చదవాలనిపిస్తుంది నాకు. చదువుతున్న కొలది సంతోషం అనిపిస్తుంది. Why? Because there is a limit for devil.
అపవాది ఉన్నాడే, వానికి కొన్ని లిమిట్స్ ఉన్నాయి, దానికి మించి వాడు చేయలేడు. ఇలాంటి ఉదాంతమే మనకు ఎక్కడ దానియేలు గ్రంథంలో కనపడుతుంది కదా, ఐదవ అధ్యాయంలో ఎనిమిది తొమ్మిది వచనాల్లో. అక్కడ లాజరు రాజుకు బెల్షస్సరు తన అధిపతులతో వెయ్యి మందికి విందు చేయించి వాళ్ళతో తాగి తిను తింటూ సంతోషిస్తూ అంతవరకు బాగుంది. కానీ యెరూషలేము నుండి తెచ్చినటువంటి దేవాలయంలోని పాత్రలలో పోసి ఎప్పుడైతే తాగి సేవించాడో, ఒక హస్తము దిగి వచ్చి అతని గోడ మీద దేవుని వ్రాత మెనే మెనే టెకెలు ఫాషన్ అని. అయితే ఎప్పుడైతే అది చూశారో రాజుకు భయం కలిగి అతన్ని ఆ మోకాళ్ళు గడగడ వణికి ఇక భయానికి తట్టుకోలేక తన దగ్గర ఉన్నటువంటి గారడీ వాళ్ళను, కల్దీయులను, జ్యోతిష్యులను అందరినీ ఆతురముగా పిలిపించి దీని భావం చెప్పమని, ఆ భావం చెప్పిన వానికి ఓ ఎంతో గొప్ప రాజ్యములో ఆ మరి మూడవ అధిపతిగానే ఉంచుతానని, బహుమతులు ఇస్తానని ఎంత చాటించినా ఎనిమిది తొమ్మిది వచనాలు రాయబడింది, రాజు నియమించిన జ్ఞానులందరూ అతని సమ సముఖమునకు వచ్చిరి గాని ఆ వ్రాత చదువుటైనను దాని భావము తెలియజెప్పుటైనను వారి వల్ల కాకపోయెను. ఖచ్చితంగా ఈ లోకము ఒక చోట ఫెయిల్ అవుతుంది. ఈ లోక అధికారులు, లోక జ్ఞానము, సైన్స్ కూడా ఒక చోట ఫెయిల్ అవుతుంది. మనం ఆరాధిస్తున్న, సేవిస్తున్న దేవుడు ఈ యూనివర్స్కు పైనున్నవాడు, సమస్తాన్ని ఆయన కలగజేసినవాడు. ఈ మాటకు సరిగా తిమోతి పత్రికలో మూడవ అధ్యాయంలో ఒక మాట కూడా నేను చదవాలని ఆశపడుతున్నాను. ఎందుకంటే అది మనకు అంతగా అవసరం లేకపోయినా అక్కడ ఒక మాట నేను మీకు జ్ఞాపకం చేయాలి. యన్నే యమ్రి అనువారు మోషేను ఎదిరించినట్టు వీరును చెడిన మనస్సు కలిగి విశ్వాస విషయంలో భ్రష్టులై సత్యమును ఎదిరింతురు. అయినను వారి అవివేకం ఎలాగు తేటబడునో అలాగే వీరిది కూడా అందరికీ తేటబడును కనుక వీరిక ముందుకు సాగరు. ఈ మాట వీరిక ముందుకు సాగరు. కొంతకాలం కొనసాగుతుందండి. అసత్యమైన, దుర్నీతి అయినా, అనీతి లేకపోతే మోసమైన, ఈ లోక జ్ఞానమైన, ఈ తంత్రము మంత్రమైన కొంతకాలం. ఎందుకంటే పడద్రోయబడినటువంటి సాతానుడు వాడు ఎంతో కొంత బలాన్ని కలిగి ఉన్నాడు కదా. కానీ అది ఎంతో కాలము ఎంతో ముందుకు సాగదు. ఎప్పుడైతే ఈ ఐగుప్తు శకునగానులు, మంత్రజ్ఞులు ఈ అద్భుతాన్ని చేయలేకపోయారో వారు ఫరోతో అంటున్నారు పంతొమ్మిదవ వచనంలో, ఇది దైవశక్తి. ఇంగ్లీష్లో అయితే ఫింగర్ ఆఫ్ గాడ్ అని రాశారు. ఇది మా వల్ల కాలేదు. ఎందుకు కాలేదు అంటే this is the finger of God, ఇది దేవుని యొక్క వేలు. అంటే ఈ అద్భుతాలన్నీ దేవుని యొక్క వేలుతో, దేవుని యొక్క చేతితో జరుగుతున్నాయని వారికి కూడా అర్థమైపోయింది. ఇలాగా శత్రువులు దేవుని యొక్క హస్తాన్ని గుర్తించినటువంటి మరొక ఉదాంతం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. సమూయేలు మొదటి గ్రంథంలోకి వస్తే ఆ ఆరవ అధ్యాయంలో యెహోవా మందసము ఏడు నెలలు ఫిలిష్తీయుల దేశమందుండిన తర్వాత ఫిలిష్తీయుల యాజకులను ఆ శకునము చూచు వారిని పిలువనంపించి, యెహోవా మందసము ఏమి చేయుదుము, ఏమి చేసి స్వస్థలమునకు దాన్ని పంపుదుమో తెలియజెప్పుడనగా, వారు ఇజ్రాయేల్ దేవుని మందసమును పంపివేయ ఉద్దేశించినట్లా ఊరకయ్య పంపగా ఏ విధము చేతనైనను ఆయనకు అపరాధార్థమైన అర్పణము చెల్లించి పంపవలెను. అప్పుడు మీరు స్వస్థత నొంది ఆయన హస్తము మీ మీద నుండి ఆ ఎందుకు తీయబడక యుండనో మీరు తెలుసుకొందురనిరి. దేవుని మందసాన్ని తీసుకెళ్లి ఫిలిష్తీయులు తమ దగ్గర పెట్టుకున్నప్పుడు దేవుని యొక్క హస్తము ఎంత బలముగా వారి మీద పనిచేసింది, దాన్ని వాళ్ళు తట్టుకోలేకపోయారు. ఇప్పుడు వాళ్ళు గుర్తిస్తున్నారు, దేవుని హస్తం మన మీద భారంగా ఉంది, ఇది మన వల్ల కాదని. ఐగుప్తు శకునగాన్లు గుర్తుపట్టినటువంటి ఈ దేవుని వేలనే మాట నూతన నిబంధన కాలంలో కూడా కనబడితే ఎంత సంతోషము. లూకా సువార్త పదకొండవ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభు దయ్యములను వెళ్ళగొడుతున్నప్పుడు ఆ కొంతమంది అక్కడున్న మనుషులు ప్రభువుకు వ్యతిరేకంగా వీడు బయలుజలుబు బయలుజబూలు వలన దయ్యాల్ని వెళ్ళగొడుతున్నాడు అంటే అర్థం ఏంటి? దయ్యము ద్వారా దయ్యాన్ని వెళ్ళగొడుతున్నాడు. ప్రభు గొప్ప ఉపమానం చెప్పాడు, అరే బాబు, ఏ రాజ్యము తన రాజ్యానికి వ్యతిరేకంగా లేవదు, అలా లేస్తే ఆ రాజ్యము నిలవదు అంటూ నేను వెళ్ళగొడుతున్నది దయ్యముల సహాయంతో కాదురా అని ఇరవయో వచనంలో అంటాడు. అయితే నేను దేవుని వ్రేలితో దయ్యములను వెళ్ళగొట్టుచున్న ఎడల నిశ్చయముగా దేవుని రాజ్యం యొద్దకు వచ్చి ఉన్నది. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ పాఠములో మన చుట్టూ ఉన్నటువంటి ఈ లోకంలో ఎంతో భయంకరమైనటువంటి ఈ యొక్క సాతాను శక్తుల మధ్యలో మనం కొనసాగుతున్నప్పుడు అనేక రకములైనటువంటి ఆ విషయాలు జరుగుతూ ఉంటాయి. మీరెవ్వరూ కలవరపడొద్దండి, అధైర్యపడొద్దండి. వాని తంత్రములు, అపవాది తంత్రములు మీరు ఎరగని వారు కాదు అని ఆ స్పష్టంగా లేఖనం అంటుంది. అయితే దేవుడిచ్చే సర్వాంగ కవచం మనం ధరించి ఉండాలి. ఆపద్దిన మందు వాని ఎదిరించడానికి మనం శక్తి గలవారంగా ఉండాలి. దేవుని వేలితో ప్రభువు అద్భుతాలు చేశాడు, దేవుని వేలితో అపోస్తులు అద్భుతాలు చేశారు. అదే దేవుని వేలు మన మధ్యలో ఉన్నది. నిశ్చయముగా మన మధ్యలో ఉన్నటువంటి శత్రువు దేవుని యొక్క వేలును గుర్తుపట్టునుగాక. మనం ఈ లోకములో మనం ఈ లోకములో జీవించినంత కాలము ఈ దేవుని యొక్క వేలుతో మనకు ఎదురవుతున్న సమస్యల మీద మనము ఆ విజయము సంపాదించదుము గాక. దైవ కృప మీకు మెండుగా తోడైనుండు గాక. God bless you, God bless you.